జెడ్పీ హై స్కూల్లో పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీ శివకేశవ స్వామి గారు మనకి యోగా యొక్క విశిష్టతని చక్కగా వివరించారు. పిల్లలందరూ కూడా, అలాగే పెద్దలు, గ్రామ ముఖ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చి మీతో పాల్పంచుకునే అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు వారు చెప్పినట్టు మన శరీరానికి, మనసుకి, మన మైండ్కి మధ్య అనుసంధానం చేస్తూ మనం ప్రకృతితో అనుసంధానమయ్యే ప్రక్రియే యోగా. దీన్ని చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వారు ఈరోజు చెప్పడమే కాదు, ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు 30-40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలకి యోగా యొక్క విశిష్టతని తెలియజేస్తూ వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చి పనిచేస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి అభినందనలు తెలియజేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను. అలాగే వారు ఇందాక చెప్పారు, యోగా అనేది మనం చేసే వృత్తులతో సంబంధం లేదు. మనకి మన మనస్సు మీద కంట్రోల్ని, అలాగే మన శరీరం పట్ల మనకి ఒక కంట్రోల్ని, అలాగే మనం చేసే మన మైండ్ ఆలోచనల మీద ఒక నియంత్రణని మనకి యోగా ద్వారా సాధ్యమవుతుంది. ఎన్నో రకాల దీర్ఘకాలిక జబ్బులకి ఈరోజు యోగాని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మన ఒక్క భారతదేశంలో పుట్టిన ఈ యోగా ఈరోజు ప్రపంచంలోని 160 దేశాల్లో విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. దీనికి కారణం మన ప్రీతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈరోజు వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో పుట్టిన యోగాని మన ప్రాచీనులు, పూర్వీకులు, మన పెద్దలు మనకు అందించిన ఈ మహత్తరమైన విద్యని ప్రపంచానికి పంచాలి, ప్రపంచానికి అందించాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు యోగా డే నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజే ఎందుకు నిర్వహించారంటే, ఇది లాంగెస్ట్ డే ఈ సంవత్సరంలో. ఈ జూన్ 21వ తారీఖు అనేది అతి పొడవైన రోజు అన్నమాట ఈరోజు. అందువల్ల దీన్ని ఈరోజు డిక్లేర్ చేయడం జరిగింది. ఈరోజు విశాఖపట్నంలో దాదాపు 2.5 లక్షల మంది ఎట్ ఏ టైం ఒక ప్రాంతంలో కూర్చొని ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇస్తూ ఈరోజు ఎంతో ఘనంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ యోగాని విశ్వవ్యాప్తం చేశారు. ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదైంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. దీన్ని ఈ రోజుతో మర్చిపోకుండా మన దైనందిన జీవితంలో దీన్ని ఒక భాగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి, చదువుకునే పిల్లాడి దగ్గర నుంచి కష్టపడి పనిచేసే రైతు, రైతు కూలి, వ్యాపారస్తుడు, ఉద్యోగస్తుడు, వీళ్ళందరికీ వారి వారి దైనందిన జీవితంలో ఎంతో పని ఒత్తిడి ఉంటుంది, ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎంతో స్ట్రెస్ ఉంటుంది. వాటన్నిటినీ దూరం చేసి మనలో ఉన్న ఎఫిషియన్సీని బయటికి తీసుకొచ్చే సాధనము యోగా. దీన్ని మన పార్ట్ ఆఫ్ our regular లైఫ్గా చేసుకోవాలి. రోజు మీకు అవకాశం ఉన్నంత 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, గంట దీనికోసం కేటాయించడం ద్వారా మీకు భగవంతుడు ఇచ్చిన సమయాన్ని మీకోసం కూడా కొంత కేటాయించుకున్నట్టు అవుతుంది. కాబట్టి దీన్ని ఈ రోజుతో వదిలిపెట్టకుండా దీన్ని మన జీవితంలో ఒక పార్ట్ చేసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలాగే ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.